హాయ్ ఫ్రెండ్స్, మూఢనమ్మకంపై ఓ చిన్న పాట. మంత్రాలకు మనుషులు చస్తే, మంత్రాలకు మనుషులు చస్తే మానవ బాంబులు దేనికి రన్నా? తంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా? మంత్రాలకు మనుషులు చస్తే మానవ బాంబులు దేనికి రన్నా? తంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా? కత్తులు బాంబులు గొడ్డళ్ళెందుకు? కాల్చి చంపుకొని అవసరమెందుకు? కత్తులు బాంబులు గొడ్డళ్ళెందుకు? కాల్చి చంపుకునే అవసరమెందుకు? రాజకీయ కొట్లాటలెందుకు? దేశం కోసం యుద్ధాలెందుకు? రాజకీయ కొట్లాటలెందుకు? దేశం కోసం యుద్ధాలెందుకు? ఊదుకుంటూ కూర్చుంటే, ఊదుకుంటూ కూర్చుంటే శత్రువు బూడిదైపోవును గదరా. మంత్రాలకు మనుషులు చస్తే మానవ బాంబులు దేనికి రన్నా? తంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా? వేలకు వేలు డబ్బులు పోసి డాక్టర్ చదువు కొలువులెందుకు? వేలకు వేలు డబ్బులు పోసి డాక్టర్ చదువు కొలువులెందుకు? ఉన్న జబ్బుకు చిన్న జబ్బుకు డాక్టర్ వద్దకు వెళ్ళడమెందుకు? ఉన్న జబ్బుకు చిన్న జబ్బుకు డాక్టర్ వద్దకు వెళ్ళడమెందుకు? మంత్రాలతో పోయేదానికి, మంత్రాలతో పోయేదానికి ఆపరేషన్లు చేయడమెందుకు? మంత్రాలకు మనుషులు చస్తే మానవ బాంబులు దేనికి రన్నా? తంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా? మాయా మర్మం దయ్యం భూతం అన్నీ వట్టి భూటకమన్నా. మాయా మర్మం దెయ్యం భూతం అన్నీ వట్టి బూటకమన్నా. అజ్ఞానాన్ని ఆసర చేసి అందరూ ఆడే నాటకమన్నా. అజ్ఞానాన్ని ఆసర చేసి అందరూ ఆడే నాటకమన్నా. ఇకనైనా నువ్వు నిజం తెలుసుకుని, ఇకనైనా నువ్వు నిజం తెలుసుకుని మూఢనమ్మకం వీడరా అన్నా. మంత్రాలకు మనుషులు చస్తే మానవ బాంబులు దేనికి రన్నా? తంత్రాలకు రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నా?